గలతీలకు రాసిన పత్రిక, మరి అపోస్తలుడైన పౌలు రాసినటువంటి పత్రిక. గలతీ సంఘానికి ఆయన రాస్తూ ఉన్నాడు. గలతీలో ఉన్న సంఘాలకు ఆయన రాస్తూ ఉన్నాడు. ఒక సంఘము కాదు, గలతీలో అనేక సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాలన్నిటికీ కూడా ఆయన గలతీలకు రాసిన ఈ పత్రిక అపోస్తలుడైన పౌలు రాస్తూ ఉన్నాడు. గలతీలో అనేక సంఘాలు, ఎన్ని సంఘాలు ఉన్నాయో తెలియదు కానీ మనకు సంఘాలకు ఆయన రాస్తూ ఉన్నాడు. అయితే ఈ గలతీ పత్రిక కూడా మనం అందరం కూడా జాగ్రత్తగా మనం చూస్తే అనేక విషయాలు మనం ఇందులో చూడొచ్చు. గలతీ సంఘానికి ఎందుకు రాస్తూ ఉన్నాడు అని అంటే, ఆ సంఘస్థులు అక్కడ ఉన్నటువంటి వారు తప్పిపోయే పరిస్థితులు వచ్చినాయి. క్రీస్తు నుంచి వేరే బోధకు మల్లబడే, అంటే మలుపులోకి వెళ్ళిపోతా ఉన్నారు. వేరే బోధలకు వెళ్తున్న సమయంలో ఆ గలతీకి, మరి ఆ ప్రాంతంలో ఉన్న సంఘాలకు అపోస్తుడైన పౌలు ఈ రాసిన పత్రిక. ఈ పత్రికలో మనము అనేక విషయాలు మనం చూస్తాం. ఈ పత్రికలో ఆరు అధ్యాయాలు మనం చూస్తాం. ఈ ఆరు అధ్యాయాల్లో కూడా ఆయన ఆ తన యొక్క జీవితం గురించి, క్రీస్తు గురించి, ధర్మశాస్త్రము గురించి, నీతిని గురించి, ధర్మశాస్త్రమైన నీతి ఎట్లా ఉంది అంటే పాత నిబంధన కాలంలో ఉన్న నీతి, కొత్త నిబంధనలో క్రీస్తు ద్వారాగా మనకు కలుగుతున్న నీతి ఏ విధంగా ఉంటది. అలాగే ఈ పత్రికలో మనము ఆ రెండో అధ్యాయంలో పేతురుని ఆయన గద్దించినట్లుగా చూస్తాం. అంటే యూదులకు భయపడతాడు పేతురు, యూదులు కొంతమంది వచ్చినప్పుడు అట్లా ఆ వాళ్ళ ముందు నటిస్తూ ఉన్నట్టుగా పేతురు చేసినప్పుడు అన్యజనులతో కూర్చొని భోజనం చేస్తా ఉంటాడు పేతురు. నటిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు వచ్చి యూదులు వచ్చేసరికి పక్కకి వెళ్ళిపోతాడు లేచి. అప్పుడు పౌలు చూసి పౌలు పేతురుని గద్దిస్తాడు, ఇది సరైన రీతి కాదు, కరెక్ట్గా ఉండాల ఉంటే దేవుని సువార్త అంటే ఇది అని ఖచ్చితంగా ఆయన బోధిస్తాడు. అందుకే భోజన విషయాల్లో కూడా మనం అంతకుముందు ధ్యానించాం. కొంతమంది ఏంటంటే క్యాస్ట్ ఫీలింగ్ చూస్తుంటారు, కొంతమంది నానా రకాలుగా ఇంకా అనేక ఇది చూస్తూ ఉంటారు. అవన్నీ చూడకూడదు ప్రభులో. ఇంకా కొన్ని సంఘాల్లో అయితే ఆ ప్రభు బల్ల తీసుకునే సమయంలో ఒకటే పాత్రతో ఇస్తారు. ఒకటే పాత్రలో అందరూ ఆ నోటికి ఆనించుకొని ద్రాక్షరసం తాగుతారు, ప్రభు బల్ల శరీరం తీసుకుంటారు. అంటే అనేకులమైన మనము ఇప్పుడు ఒక్కటై ఉన్నాం. అది మనము జాగ్రత్తగా మనం ఉండాలి. మన చూడండి, మన ఆత్మీయ జీవితంలో ప్రభువుని నమ్ముకున్నామని అయినా అనుకున్నప్పటికీ మరలా మన హృదయంలో ఉన్న ఆ వ్యత్యాసం ఉందంటే మాత్రము ఏ ఏ వ్యత్యాసం అంటే కులము, లేదా మనుషుల్లో, లేదంటే ఆ డబ్బు ఒకడికి ఎక్కువ ఉందని గౌరవించడం, వీడికి డబ్బు లేదని తక్కువ చిన్న చూపు చూడటం, ఇలా అనేక రకాలుగా. అంటే అతను తిన్న ప్లేట్లో నేను తినకుండా ఉండటం, నేను తినటమేంది, ఇవన్నీ రాకూడదు. ఇవన్నీ వస్తే చాలా ప్రమాదం. నువ్వు రక్షణలో సరిగ్గా లేనట్టు లేవన్నమాట. నువ్వు తీసుకున్నది సరి అయిన రీతి, సరి అయిన విశ్వాసంలో నువ్వు లేవని గుర్తు. ఇవన్నీ ఉండకూడదు. కాబట్టి వీటన్నిటిని మనం అధిగమించాలని అంటే క్రీస్తును తెలుసుకున్నప్పుడే మనం అధిగమించగలుగుతాం, అట్లా అన్నమాట. కాబట్టి అందుకే ఇక్కడ యూదులకి అన్యులకి అక్కడ అప్పట్లో పొత్తు ఉండేది కాదు, సమరయులకి కూడా పొత్తు ఉండేది కాదు. యూదులు అంటే ఒక మంచి మంచి క్యాస్ట్ అన్నమాట వాళ్ళు. అప్పుడు అలాంటి సమయంలో పౌలు పేతురుని గద్దిస్తాడు కదా. పేతురు గురించి మనం మనం చూసాం. అలాంటి పేతురుని పౌలు గద్దిస్తాడు. అంటే ఇక్కడ నేర్చుకోవాల్సింది మనం ఏంటంటే సువార్త విషయంలో సరి అయిన రీతిలోనే మనం ఉండాలి. దేవుని వాక్యము సరి అయిన రీతిలోనే మనం అర్థం చేసుకోవాలి. అంతేగాని రాజీ పడే తత్వం మనం ఎక్కడా కూడా చేయకూడదు, అది మంచిది కాదు. అట్లా ఆ ధర్మశాస్త్రం వలన నీతి ఏంది, క్రీస్తులో నీతి ఏంది, మనం ఎట్లా నీతివంతులం అయ్యాం, బ్యాప్టిజం తీసుకున్నప్పుడు మన పరిస్థితి ఏంది, ఇలా అన్ని విషయాలు చెప్పుకుంటూ వస్తాడు. ధర్మశాస్త్రంలో కొన్ని వచనాలు చూపిస్తాడు. అబ్రహాముకి సువార్త ముందుగానే దేవుడు ప్రకటించాడంట అబ్రహాముకి. సువార్త అనేది చాలా మంది కొత్త నిబంధనలో సువార్త అని చెప్తా ఉంటారు, వాస్తవమే. కానీ అబ్రహాముకి దేవుడు ముందుగానే సువార్త చెప్పేశాడు. అబ్రహామును దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడంటే అబ్రహాం విషయంలో చాలా ఉంటది మనం గమనిస్తే. అబ్రహాముకి ముందే ఆశీర్వదించేశాడు. అయ్యా నిన్ను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేశాడు, ప్రమాణం చేశాడు. ఆ ప్రమాణం ఏంటంటే క్రీస్తే. ఆ పుత్రుడు, ఆయన సంతానం ఎవరు అంటే క్రీస్తే. ఆ సంతానము గురించి ఇక్కడ నొక్కి చెప్తాడు మూడో అధ్యాయంలో, అది కూడా మనం చూస్తాం. ఆ సంతానము ఆ ఇస్సాకు అని మనం అనుకుంటాం. శరీరపరంగా ఈ లోకంలో ఇస్సాకునిచ్చాడు దేవుడు అబ్రహాంకి వంద సంవత్సరాలకు, వాస్తవమే. కానీ దేవుని ప్రణాళికలో ఆ సంతానం ఎవరంటే క్రీస్తు.
అది ప్రస్తావిస్తాడు మూడో అధ్యాయంలో. తర్వాత మళ్ళా ధర్మశాస్త్రం మనం మనల్ని ఎట్లా బంధించి పెట్టింది, ఆ కుమారుడు అంటే క్రీస్తు వచ్చి మనల్ని ఎట్లా విడుదల చేశాడు. ఇంకొక మాట ఏంటంటే ధర్మశాస్త్రములో మనము ఎందుకు ఉండాల్సి వచ్చింది అనేది కూడా చెప్తాడు. ధర్మశాస్త్రంలో ప్రజలు ఎందుకు ఉండాల్సి వచ్చింది, దేవుడు ఆ రోజులలో ధర్మశాస్త్రం ఎందుకు ఇచ్చాడు అనేది కూడా చెప్తాడు. అట్లాగా మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మళ్ళీ కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన స్త్రీ యందు పుట్టి నాలుగో అధ్యాయంలోకి వచ్చేసరికి ఆ తర్వాత మరి ఆయనలో మనకు మనము ధర్మశాస్త్రానికి లోబడి ఉన్నాం కాబట్టి ఆ ధర్మశాస్త్రాన్ని ఆయన ఆ లోబడున్న ప్రజలను అంటే మనందరినీ విడిపించడానికి ప్రభు కూడా ధర్మశాస్త్రానికి లోబడి ఉన్నాడు. కాబట్టి మళ్ళా మనం ఇంకొక మాట చూస్తాం, మీరు కృపకే గాని ధర్మశాస్త్రానికి లోనైన వారు కారు గనుక పాపం మీ మీద ప్రభుత్వం చేయదు అనే మాటను మనం చూస్తాం. అంటే మనం ధర్మశాస్త్రానికి లోబడి లేము ఇప్పుడు, ఒకప్పుడు ఉన్నాం. అంటే ప్రభువు కూడా ఒకప్పుడు లోబడి ఉన్నాడు ధర్మశాస్త్రానికి, ఎందుకంటే మనల్ని విడిపించడానికి. ఇప్పుడు మనం ధర్మశాస్త్రం కింద లేము. అంటే ప్రభు ఒక మాట మనం సువార్తలలో వింటాం, ధర్మశాస్త్రంలో ఒక పొల్లైనను సున్నైనను తప్పిపోవట కంటే ఆకాశం భూమి గతించిపోవట సులభము అంటాడు. ఒకటి, నేను ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి రాలేదు కానీ స్థిరపరచడానికి నెరవేర్చడానికి వచ్చానని అంటాడు ప్రభు. ఆ రెండు మాటలను కూడా మనం జాగ్రత్తగా ఆలోచించాలి. వాస్తవంగా ఇప్పుడు ధర్మశాస్త్రం కింద మనం లేము, ధర్మశాస్త్రము కొట్టివేయబడి ఉన్నది. కానీ చాలా మంది ఏమంటారంటే యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి వచ్చాడు కానీ కొట్టివేయడానికి రాలేదు అని ఆయనే సొంతంగా అన్నాడు కదా అని అంటారు. దాని యొక్క అర్థము కూడా ఈ పత్రికలో మనకు దొరుకుతుంది. మనం ఆలోచించవచ్చు ఏ విధంగా ఆయన ఎందుకు అన్నాడు ఆ మాట, మిగతా పత్రికలలో అపోస్తుడైన పౌలు దాన్ని ఎట్లా మనకు వివరించాడు అనేది కూడా మనం ధ్యానించగలుగుతాం. తర్వాత దినాలు, మాసాలు, పండగలు ఇవన్నీ జరుపుకుంటున్నారు, వాటిలో ఏముంది అనే విషయాలు కూడా చెప్తా ఉంటాడు. తర్వాత మళ్ళీ ఆ పాపములో నుంచి విడుదల. అబ్రహాముకి ఇద్దరు ఇద్దరు భార్యలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిలో వారిద్దరు ఒకరు దాసత్యంలో ఉన్నారు, ఒకరు స్వతంత్రులుగా ఉన్నారు. స్వతంత్ర కుమారుడే వారసునిగా హక్కు ఉంటుంది, దాసి కుమారుడికి హక్కు లేదు. ఆ రెండు ప్రస్తావనల్ని పాత నిబంధన కొత్త నిబంధనకి జోడించి చూపిస్తాడు అపోస్తుడైన పౌలు.
ఈ చాలా ఆశ్చర్యంగా ఉంటది. చాలా మాటలు మనము ఇందులో చూడొచ్చు ఈ గలతీయులకు రాసిన పత్రికలో. కాబట్టి దయచేసి దేవుని చిత్తం అయితే మరి ఎవ్వరు కూడా మిస్ కాకండి. ఈరోజు నేను జస్ట్ మీకు ఇది ఇంట్రొడక్షన్ లాగా నేను చెప్తున్నాను, ఎవ్వరు మిస్ కాకండి. అందరికి అర్థమయ్యేటట్లుగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. చాలా చక్కగా దేవుని మాటలు మనం అర్థం చేసుకుంటూ ముందుకెళ్దాం. దేవుని యొక్క మహాకృప నిజంగా ఏందనంటే ఆ నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఇన్ని విషయాలు ప్రభు ఎట్లా నాకు ఆలోచనిస్తున్నాడని నాకు నాకే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటది. కాబట్టి ఈ విషయాలన్నీ మీతో నేను పంచుకోవాలని నా ఆశ, మీకు తెలియాలని నా ఆశ, తెలుసుకోవాలి మీరు. తర్వాత మీకున్న ప్రశ్నలు కూడా బయటికి రావాలి. ఒక నోట్స్ మెయింటైన్ చేయండి, రాసుకోండి, ప్రతిరోజు కూడా రాసుకోండి. అందులో మీకు అర్థం కానిది రాసుకోండి. వారంలో ఒక రోజు మనము అర్థం కాని విషయాలు ఏదన్నా ఉంటే అడగండి అని అన్నప్పుడు మీరు అడగాలి, అవి గుర్తుపెట్టుకొని. అట్లా మీరు మెయింటైన్ చేసినప్పుడు మీకు గుర్తుంటుంది. అట్లా స్టడీ చేయాలి, అర్థమవుతుందా? అట్లా స్టడీ చేయండి. మరి దేవుడిచ్చిన ఈ కృపను మీరు వ్యర్థం చేసుకోవద్దని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి మనం అందరం కూడా వాక్య ధ్యానంలో మనం నేర్చుకుంటున్నాం చాలా విషయాలు. ఒక్కొక్కసారి నాకు తెలియని మాట కూడా నేను నేను వాస్తవం చెప్తున్నా, నిజం చెప్తున్నా, మీరు ఎవరన్నా ఏమన్నా అనుకోండి, నాకు ఏం ప్రాబ్లం లేదు. ఒక వచనం నాకు అర్థం కాలేదనుకో, నేనేమనుకుంటానంటే ఈ వచనాన్ని స్కిప్ చేసేద్దాం అనుకుంటా. అంటే నాకు తెలియదు కదా, ఈ వచనాన్ని చదివి వదిలిపెట్టేద్దాము, ఇంకొక వచనానికి వెళ్ళి చెప్పేద్దాము అనుకుంటా ఆ రోజు. అయితే నాకు తెలియని విషయము నేను ఏదైతే వదిలేద్దాం అనుకున్నానో అదే వచనంలో ఆ రోజు ఆ అరగంట సేపు దేవుడు మాట్లాడతాడు. మీకు అందరికీ తెలుసు, వాక్యం చెప్పేటప్పుడు నిజంగా నాకు నేను ఏడ్చుకున్న రోజులు చాలా ఉన్నాయి. స్పాట్లోనే వాక్యం చెప్తున్నాయి. ఎందుకనంటే నిజంగా చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు కూడా. నేను వ్యక్తిగతంగా బైబిల్ చదివినప్పుడు నాకు అర్థం కాని మాటలు ఈ వాక్య ధ్యానం అధ్యయనంలో మీరెంత బలపడుతున్నారో నాకైతే నేను తెలియదు, కానీ కొంత మట్టుకు చూడ చూడగలుగుతున్నాను. నాకైతే చాలా ఉపయోగకరంగా ఉంది, చాలా ఉపయోగకరంగా ఉంది నాకు. నిదానంగా చెప్పడము, మీ అందరికి అర్థమయ్యే విధంగా ఒకటికి నాలుగు సార్లు బోధించడము, చెప్పడము, అర్థమైందా అట్లా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. నేను కూడా నేర్చుకుంటున్నాను, నేర్పిస్తున్నాడు దేవుడు నాకు కూడా.
కాబట్టి మిస్ కాకండి, అందరూ కూడా జాగ్రత్తగా వినండి. ఈ గలతీ పత్రిక అంతా కూడా చాలా విషయాలు ఉంటాయి ఇందులో, తెలుసుకోవాలి ఆ విషయాలన్నీ కూడా మనము. అట్లాగా వస్తున్నప్పుడు ఆ పాత నిబంధన అంతా కూడా హాగరుకు సంబంధించి అని అంటాడు. అబ్రహాంకి ఇద్దరు భార్యలు కదా మొదట్లో, హాగరుకు సంబంధించింది అంటాడు. కొత్త నిబంధన వచ్చేసరికి శారా అంటే భార్యగా ఉంది కదా ఆమె, శారాకు సంబంధించింది అని అంటాడు కొత్త నిబంధన. ఆ పోలికలో చూపిస్తాడు మనకి ఈ నాలుగో అధ్యాయంలో. కాబట్టి ఆ అంటే శరీరము ఏ విధంగా ఆ రోజు ఇస్సాకుని, ఇష్మాయేలు ఇస్సాకుని ఏ విధంగా హింస పెట్టాడో, ఇష్మాయేలు హాగరు కుమారుడు శారా కుమారుడిని ఏ విధంగా అయితే వాళ్ళిద్దరూ ఆడ ఇబ్బంది జరిగిందో వాళ్ళిద్దరికీ, అంటే ఒకటి శరీరము ఒకటి ఆత్మ, ఆ పోలికలో చెప్తాడు దేవుడు ఇక్కడ. అందుకే అంటాడు ఐదో అధ్యాయంలోకి వచ్చేసి అంటాడు, ఆత్మను శరీరమును రెండు పోరాడుతున్నాయి అని అంటాడు. ఇది మనందరి జీవితంలో కూడా ఉంటది. ఆత్మ, మనలో ఉన్న ఆత్మ మన శరీరము పోరాడుతూ ఉంటాయి. ఏమని? శరీరం ఏమంటది? ఆ కొంచెం సుఖించు అని అంటది. ఆత్మ ఏమంటది? లేదు, నువ్వు దేవుని దగ్గరికి లేయి, దేవుడి దగ్గరికి వెళ్ళు, ప్రార్థన చేయి, దేవునికి ఇష్టంగా ఉండాలని ఆత్మ అంటది. శరీరం ఏంది? మన అవసరాల కొరకు ఒక చిన్న అబద్ధమే కదా, అబద్ధం ఆడేద్దాం అని శరీరం చెప్తుంది. ఆత్మ ఏమంటది? నువ్వు అబద్ధం ఆడావు, ఇది దేవునికి వ్యతిరేకం. అంటే ఈ రెండు పోరాడుతూ ఉంటాయి అన్నమాట. ఈరోజు జరుగుతుంది ఇదే. దీన్ని అబ్రహాము యొక్క కుమారులు ఇష్మాయేలు ఇస్సాకు విషయంలో ఇష్మాయేలేమో శరీరము, ఇస్సాకేమో ఆత్మ. వాళ్ళిద్దరిలో అప్పుడు శరీరం అంట ఇష్మాయేలు ఇస్సాకును ఇబ్బంది పెట్టాడంట. ఆ వచనాలు కూడా మనం చూద్దాం, మీకు ఒక చిన్న అవగాహన ఉంటుందని చెప్తున్నాను. అప్పుడు ఎట్లా జరిగిందో ఇప్పుడు మన ఆత్మీయ జీవితంలో మన శరీరం మన ఆత్మ అట్లా ఇబ్బంది పడుతుంది అని అంటాడు. అందుకంటాడు శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి అవేవనగా అని అని చెప్తుంటాడు ఇక్కడ ఐదో అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుంచి. తర్వాత ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనంలో ఆత్మ గురించి చెప్తాడు. ఆత్మ యొక్క ఫలమేమనగా ప్రేమ, సంతోషము, సమాధానం, ఈ విషయాలన్నీ చెప్తాడు. అంటే మనం ఆత్మీయంగా ఉండాలంటే దేవుని గుణలక్షణాలతో మనం జీవించాలంటే ఎలా ఉండాలి, శరీరము కోరుకునేది ఏంటిది అనేది స్పష్టం చేస్తూ ఉంటాడు ఇక్కడ.
అట్లాగా ఇవన్నీ చెప్పుకుంటూ వస్తూ మరి బోధకులు కూడా వాక్యోపదేశకులు వాళ్ళు మన లోబడి ఉండాలంటాడు. సిలువ యందు తప్ప మరి దేని యందు కూడా మనం అతిశయపడేదానికి లేదు అని అంటాడు. మనం మేలు చేసే విషయంలో ఆ విసుకో విసుకోద్దని అంటాడు. ఇట్లా అనేక విషయాలు ఆ గలతీయులకు రాసిన పత్రికలో ఉంటాయి. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా వినాలని ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తున్నాను.